ఇప్పుడు ప్రపంచమంతా ప్యారిస్ ఒలింపిక్స్ గురించి అయితే మాట్లాడుకుంటూ ఉన్నారు. కాసింత క్రీడల మీద అవగాహన ఉన్న మన దేశంలో మారుమూల దగ్గర నుంచి ప్రపంచంలో మరో మారుమూల చివరి వరకు కూడా. అండ్ షూటింగ్లో 2 కాంస్య పతకాలు సాధించినటువంటి మను భాకర్ గురించి దేశంలో ఈరోజు అందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. బ్యానర్ కటింగ్స్గా మను భాకర్ కొన్ని రోజుల నుంచి కనిపిస్తూ ఉంది. మరొక వైపు భారతదేశంలో క్రీడా బడ్జెట్ పెంచాలి అని చెప్పే డిమాండ్స్ ఎప్పటి నుంచో ఉన్నాయి. మరికొందరు క్రీడాకారులకు, పిల్లలకు స్కూళ్ళల్లో కూడా ఒక గంట ప్యారిస్ ఒలింపిక్స్ చూపెట్టాలి, ఒక సంవత్సరం సరే ఒక గంట చూపెట్టాలి, సో that పిల్లలు అవన్నీ కనుక ఇన్స్పిరేషన్ అవుతాయి, భవిష్యత్తులో భారతదేశం క్రీడల్లో మరింత స్థాయికి ఎదగొచ్చు. సో ఎక్కడ మారుమూల కూడా ఒలింపిక్స్లో మెడల్ సాధించే, బంగారు పతకాలు సాధించే అంత ఆనిముత్యాలు ఉండొచ్చు అని చెప్పి చాలామంది డిమాండ్ చేస్తూ ఉన్నారు. అండ్ మను భాకర్ నేను 2 పతకాలు గెలవడానికి మా తల్లి ప్రేమే కారణం అని చెప్పి వాళ్ళ తల్లిగారి మీద భావోద్వేగమైన పోస్ట్ పెట్టారు. అండ్ కరణం మల్లీశ్వరి గారు మెడల్ సాధించినప్పుడు తనే నాకు ఇన్స్పిరేషన్ అని కూడా మను భాకర్ చెప్పినట్లు దాదాపు అన్ని మీడియాలో కూడా వార్తలు క్యారీ చేసుకుంటూ వచ్చాయి. సంతోషం, పతకాలు సాధించిన అందరి క్రీడాకారులకు అభినందనలు తెలియజేసుకుంటూనే చాలామంది పిల్లల్లో కూడా లేదా తల్లిదండ్రుల్లో కూడా ఏదో ఒక మూలైతే ఖచ్చితంగా ఉండొచ్చు, మన పిల్లలు కూడా ఆ స్థాయికి ఎదిగితే బాగుంటుంది, మనం కూడా ఆ స్థాయికి ఎదిగితే బాగుంటుంది, అరే మనం ఆ స్థాయికి ఎదగలుగుతామా, మనకున్న పరిస్థితులు దానికి అనుకూలిస్తాయా, మన ఆర్థిక స్తోమత సరిపోతుందా, పరిస్థితులు అనుకూలిస్తాయా, మనం అంత దూరం వెళ్ళగలుగుతామా, రకరకాలుగా ఆలోచించి దాదాపు 1,00,000 మందిలో ఒకరు కూడా, 10 లక్షల మందిలో ఒకరు కూడా అడుగు ముందుకేసే పరిస్థితి ఉండదు. కానీ నేనైనా మీరైనా ఎవరైనా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, జీవితంలో గెలిచిన వాళ్ళలో ఒక లక్షణం ఉంటుంది, గెలిచిన వాళ్ళలో ఒక లక్షణం ఉంటుంది. ఎలాంటి ప్రతికూల పరిస్థితుల్లో కూడా వాళ్ళు వెనకడుగు వేయరు. ఎలాంటి ప్రతికూల పరిస్థితుల్లో కూడా వాళ్ళు వెనకడుగు వేయరు, వేయరు, వేయరు. గెలిచిన వాళ్ళు నిజమైన హీరోలలో లక్షణం ఉంటుంది. కావాలంటే మీ పిల్లలు కూడా ఆ స్థాయికి ఎదగాలి అని చెప్పి మీరు అనుకున్నా, లేదా మీరు ఒక స్థాయికి ఎదగాలి అని చెప్పి మీరు అనుకున్నా, ఇప్పుడు ఎటు ప్యారిస్ ఒలింపిక్స్ గురించి మను భాకర్ గెలిచి షూటింగ్లో గెలిచినటువంటి పతకాల గురించి మాట్లాడుకుంటున్నారు కాబట్టి ఆ సందర్భంగా మరో వ్యక్తి చరిత్ర కూడా మీ పిల్లలకు లేకుంటే మీరు గుర్తుపెట్టుకొని మీకేదైనా ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడు ఇన్స్పిరేషన్ తీసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు.
ఆ పేరే కారోలే టకాక్స్. కారోలే టకాక్స్ ఆ పేరు. బుడాపెస్ట్, హంగేరి బుడాపెస్టులో 1910వ సంవత్సరంలో జన్మించింటారు ఆయన. కారోలే టకాక్స్ ఆ పేరు. ఎందుకు ఈయనను ఇప్పటి ఈ 1910లో పుట్టిన ఈయనను 115 సంవత్సరాలు, 114 సంవత్సరాల తర్వాత ఇప్పటికి కూడా హంగేరి అంతా హీరో అనే పిలుచుకుంటుంటారు ఆయన. ఇప్పటికీ కూడా హీరో అనే పిలుస్తారు. ఎందుకో తెలుసా? ఆయనకు 26 సంవత్సరాలు వచ్చేసరికి, అంటే 1936 వచ్చేసరికి హంగేరీలో షూటింగ్లలో ఆయనే తోపు. అంటే నెక్స్ట్ ఆయనే ఏమంటారు నంబర్ 1గా ముద్ర పడిపోయింది 37, 38 వచ్చేసరికి. కానీ ఆయనకు 38లో జరిగినటువంటి హంగేరీ షూటింగ్ పోటీల్లో పాల్గొనే అవకాశం రాలేదు. ఎందుకంటే ఆయన ఆర్మీలో పనిచేస్తారు, ఆర్మీలో కింది స్థాయి ఉద్యోగి. కానీ ఆఫీసర్స్ లెవెల్ వాళ్ళకి, ఆ లెవెల్స్ వాళ్ళకే షూటింగ్లో పాల్గొనే అవకాశం ఉంటుంది. తర్వాత బెర్లిన్ క్రీడా పోటీలు జరిగితే ఈ కారోలే పాల్గొని తన సత్తా చాటారు. ఆయన హంగేరీ ఫిక్స్ అయిపోయింది. 1940లో జరిగే లండన్ ఒలింపిక్స్లో, సారీ టోక్యో ఒలింపిక్స్ 40లో జరిగే టోక్యో ఒలింపిక్స్లో హంగేరీకి బంగారు పతకం గ్యారెంటీ అని చెప్పి అందరూ ఫిక్స్ అయిపోయారు. అంటే ఆ స్థాయిలో తను ప్రతిభా పాటవాలు చూపించారు. కానీ అన్నీ అనుకున్నట్లు జరిగితే జీవితం ఎందుకు అవుతుంది? ఆయన ఇప్పుడు హీరో అని చెప్పి ఎందుకు పిలిచేవాళ్ళు? ఆయన ఆర్మీలో పనిచేస్తారన్నాను కదా. ఒకరోజు ఒక ట్రైనింగ్ జరుగుతుంది వాళ్ళకు. అది ఉంటుంది కదా బాంబులు ఇట్లా పీకి గ్రెనేడ్స్ ఇట్లా పీకి దూరంగా ఇసిరేయడం, అది జరుగుతుంది ట్రైనింగ్. ఈయన ఒకటి ఇట్లా పీకి గ్రెనేడ్కి దూరంగా ఇసిరేయాలి. పట్టుకున్నప్పుడు అది బాగలేదు, చేతిలో పేలిపోయింది, చేతిలో వేలిపోయింది. హుటాహుటిన ఆసుపత్రికి తీసుకెళ్లారు. ప్రాణాలు అయితే కాపాడారు. కానీ ఆ ప్రాణం నిలబడాలి అంటే కుడి చేయి మొత్తం తీసేయాలని చెప్పారు. కుడి చేయి మొత్తం తీసేయాలని, లేకుంటే ప్రాణం నిలబడదు. తీసేశారు. షూటింగ్ చేయాలంటే కుడి చేతితో మొత్తం కుడి చేయి తీసేశారు. ఎవరైనా కనీసం జీవితంలో మళ్ళీ వాళ్ళ గోల్ సాధించే దిశగా ఎవరైనా ఆలోచించగలుగుతారా? ఈ జస్ట్ ఇమాజిన్. అంతే, అదే అన్నాను, హీరోలు అనబడే వాళ్ళు ప్రతికూల పరిస్థితుల్లో కూడా ముందుకే వెళ్తారు. బాధపడ్డాడు, కానీ తన గోల్ రీచ్ అవ్వాలి. అవ్వాలి అంటే ఎడమ చేత్తో మళ్ళీ సున్నా నుంచి మొదలెట్టాలి. ఎడమ చేత్తో షూటింగ్. అక్కడి వాళ్ళు అంటే ఏమంటారు, ఎడమ చేత్తో మొదలెట్టాలంటే ఎన్ని అటకారాలు ఎన్ని సెటైర్లు ఉంటాయి మామూలుగా. వాటితో పాటు అక్కడ ఆ రూల్స్ ప్రకారం రెండు చేతులు ఆరోగ్యంగా ఉన్న వాళ్ళే షూటింగ్ ప్రాక్టీస్ చేయాలి. అందుకని చెప్పి ఏం చేశారు, రహస్యంగా షూటింగ్ ప్రాక్టీస్ చేసుకున్నారు. మళ్ళీ ఎడమ చేతితోటి రహస్యంగా కంటిన్యూస్గా 27 నెలలు, 18 నెలలు, 17 నెలలు కంటిన్యూస్గా ఎడమ చేతితోటి షూటింగ్.
ప్రాక్టీస్ చేసి చేసి 1939లో హంగేరీ జాతీయ పోటీలు జరిగితే ఆ జాతీయ పోటీల దగ్గరికి వెళ్తే అప్పటికే ఆయనకు ఆ షూటింగ్లలో పరిచయం ఉన్న క్రీడాకారులు ఉంటారు కదా, వచ్చి అయ్యో ఇట్లయిందని చెప్పి సానుభూతి జాలి చూపించి పోతే ఏమి ఇక్కడికి వచ్చావంటే పోటీల్లో పాల్గొనేకి వచ్చానన్నారు. అందరూ ఆశ్చర్యపోయారు. ఒక ఎడమ చేయి ఒక చేతితో షూటింగ్ ఏంటి అని నవ్వుకున్నారు. కానీ ఆ జాతీయ పోటీలు ముగిసే లోపల మళ్ళీ మనోడే నెంబర్ వన్, మళ్ళీ నెంబర్ వన్. మళ్ళీ హంగేరీ మురిసిపోయింది. డెఫినెట్లీ ఈసారి మళ్ళీ 40 ఒలింపిక్స్లో మనకు హంగేరీకి ఖచ్చితంగా షూటింగ్లో బంగారు పథకం అని. సరే అప్పుడు అలాగే జరిగి ఉండింటే ఇంకా ఆయన ఇప్పటికీ జీవితంలో హీరో అని ఎందుకు పిలుచుకుంటారు? జరగలే. ఎందుకని? రెండో ప్రపంచ యుద్ధం. అందుకని చెప్పి 1940 ఒలింపిక్స్, 44 ఒలింపిక్స్ రెండూ రద్దయిపోయాయి, రెండు రద్దయిపోయాయి. అయినా మనోడు సరే 48 జరుగుతుంది కదా అనుకొని ఎడమ చేతితో ప్రాక్టీస్ ఆపనే ఆపలే, కంటిన్యూస్గా 48 వరకు ప్రాక్టీస్ చేశారు. అప్పటికి 38 సంవత్సరాలు వచ్చాయి, 38 ఏళ్ళు వచ్చాయి. 48 లండన్ ఒలింపిక్స్ మళ్ళీ బరిలోకి దిగారు. దిగితే మళ్ళీ ఆ పోటీల దగ్గర పోయినా అప్పటికే షూటింగ్లో ప్రపంచ రికార్డు కార్లోస్ వెలియంటివియో తన మీద ఉంటుంది. కార్లోస్ అంటారు, బేసిక్గా వెలియంటివి అని పిలుస్తూ ఉంటారు. ప్రపంచ రికార్డు. ఆయన కలిశారు. ఏం వచ్చావు మళ్ళీ ఇక్కడ షూటింగ్లో పాల్గొంటున్నావా అని అంటే, మీలాంటి వాళ్ళ దగ్గర నుంచి కాసింత నేర్చుకోవడం కోసమైనా వచ్చాను అంటారు ఆ ప్రపంచ రికార్డు ఉన్న తన్ని. తను కార్లోస్ వెలియంటివి కారోలే ఆ మాట అంటారు. సరే అని చెప్పి ఆడ షూటింగ్ ఫైనల్లో కార్లోస్ వెలియంటివి, కారోలే టకాక్స్ ఇద్దరు కనుక ముఖాముఖి ముఖాముఖి తలపడ్డారు. కానీ కారోలే బంగారు పతకం గెలిచేశారు. ప్రపంచ రికార్డు ఉన్న అతన్ని ఓడించి మరీ ఎడమ చేత్తో మాత్రమే షూటింగ్, బంగారు పతకం 1948 లండన్ ఒలింపిక్స్లో బంగారు పతకం గెలిచేశారు. అప్పుడు ఆ వెలియంటివి అంటారట, నా దగ్గర నుంచి నువ్వు కాదు నేర్చుకునేది, నీ దగ్గర నుంచి నేను నేర్చుకుని వెళ్తున్నాను అని. మళ్ళీ 1952 నెక్స్ట్ ఒలింపిక్స్, అందులో కూడా బంగారు పతకమే. కంటిన్యూస్గా ఒకే విభాగంలో రెండు బంగారు పతకాలు ఒలింపిక్స్లో ఆయనదే చరిత్ర, ఆయనదే చరిత్ర. అక్కడితో ఆగలే. హంగేరీలో ఓవరాల్గా 38 జాతీయ పోటీలు జరిగితే షూటింగ్కి సంబంధించి అన్నిట్లోనూ బంగారు ప్రైజ్ అయినవి. అన్నిట్లో గుర్తుపెట్టుకోండి, ఒక్కటిగానే మిస్ కాలే, అన్నిట్లోనూ బంగారు ప్రైజ్ ఆయనవే. కారోలే టకాక్స్ ఇప్పటికీ ఆ దేశం ఆయన హీరో అనే పిలుస్తుంది. ఒలింపిక్ కమిటీ కూడా ఆయన ఒలింపిక్ హీరోగా గుర్తించింది, ఆయన ఒలింపిక్ హీరోగా గుర్తించింది.
గుర్తుపెట్టుకోండి, తెలుసుకోండి, అవసరమైతే మీ పిల్లలకు చెప్పండి. హీరో ఎలాంటి ప్రతికూల పరిస్థితుల్లో కూడా వెనకడుగు వేయరు అని. ఇంతకు మించిన ఎగ్జాంపుల్ కావాలా? ఇమాజిన్ చేయగలుగుతారా? సినిమాలో చూపించారనుకో, సినిమాలు లిబర్టీ తీసుకుని మరీ ఓవర్ చూపించారు. కుడి చేయి తీసేస్తే అట ఎడమ చేతితో గెలిచినారంట అనరు, సినిమాలో చూపించినట్లు అంటారు. కానీ ఆయన నిజమైన హీరో కాదు. అందుకే ఎక్కడో దగ్గర ఒక ఇన్స్పిరేషన్ జీవితాలు మార్చవచ్చు. మీరు తీసుకోండి, మీ పిల్లలకు చెప్పండి అవసరమైతే.